ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కళాశాలలో ఈ నెల ఇరవై తొమ్మిదిన జాబ్ మేళా జరుగుతుంది. భీమవరం నియోజకవర్గ నిరుద్యోగ యువత యువకులకు ఈ జాబ్ సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగ అవకాశాల కల్పనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థచే భీమవరం ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కళాశాలలో ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఈ జాబ్ మేళాలో సుమారుగా ఇరవై ఎనిమిది ప్రముఖ కంపెనీలు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయి. వివిధ కంపెనీలు మొత్తం మూడు వేలు ఉద్యోగాలు కల్పించే అవకాశం కలుగుతుంది. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో లోపు వయసు ఉన్న స్త్రీ పురుషులు అభ్యర్థులు దరఖాస్తు చేసుకుంటే మంచి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఈ దీన్ని అందరూ కూడా, నిరుద్యోగులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.